గవర్నమెంట్ రూల్ ప్రకారం 4%. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే 42 మంది ఉన్నారంటున్నారు. ఆక్షన్ పాడింది 1 మంత్ నుంచి ఇవ్వయ్యా నువ్వు
ఎంతమంది చేశారు?
5 మెంబర్స్.
లిస్ట్ చూడండి,
ఇదే 5 మంది రోజు పాడుకుంటున్నారు వీళ్ళే.
వీళ్ళే.
ఇంకా ఏమంటే ఆన్లైన్ బీటింగ్, ఆన్లైన్లో ఎవరిని ఏనీరు. ఈ 5 మందికి గత 5 ఏళ్ళ నుంచి వీళ్ళే 5 మంది లైసెన్స్ దారులు. కానీ
ఎన్ని కోట్లు సంపాదించుంటారు?
వీళ్ళే 5 మందే. రైతులు కానీ ఎవరికే కానీ రేటు తెలీదు
ఎత్తిపోయినా కూడా చెప్పరు.
అంతే.
మా చేతిలో ఏం లేదు, వాళ్ళు రాని.
మనం ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి అంతే కదా, అంతే కదా.
అంతే అంతే.
మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి,
యూజర్ ఛార్జెస్ ఎంత ఉంది దాని ప్రకారం అయితే గవర్నమెంట్ ఎట్లా వస్తుంది.
గవర్నమెంట్ కట్ అవుతుంది. ఎంత కలెక్ట్ చేస్తున్నారు?
రోజుకు 1.5 లక్షలు 2 లక్షలు.
1.5 లక్షలు 2 లక్షలు వస్తున్నారు. ఇది 4% లెక్క, 1% user.
1% కాదు సార్, 1% మనకు market user charges, user charge.
కానీ కమిషన్, ట్రేడర్ కమిషన్ ఎంత
Trader commission వాళ్ళు మనకు అదే యాక్చువల్గా ఏమంటే ట్రేడర్స్ తీసుకునేది 4%, 4% గవర్నమెంట్ ఫిక్స్ చేసి 4%.
ఎంత నువ్వు ఫిక్స్ చేసినావు? గవర్నమెంట్ ఎంత ఫిక్స్ చేసింది? 4%.